Praise the Lord. Hallelujah. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము ఈరోజు ఆరంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము హోషేయ గ్రంథము 3వ అధ్యాయము 6వ వచనము. నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారు. ప్రియులారా, దేవుడు సెలవిస్తున్నాడు, నా జనులు జ్ఞానము లేని వారై నశించుచున్నారని అంటున్నాడు. అవును, మనము జ్ఞానము లేకుండా ప్రవర్తిస్తూ అనేక రకాల అపాయాలను, కష్టాలు మనమే కొని తెచ్చుకుంటూ ఉంటున్నాము. అందుని బట్టి మనము జ్ఞానమును సంపాదించుకోవాలి. ఆ జ్ఞానము దేవుని యొద్ద మనకు దొరుకుతుంది. యాకోబు పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం ప్రకారంగా, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. అవును ప్రియులారా, మనకు జ్ఞానము కొదువుగా ఉన్నప్పుడు దేవుణ్ణి అడిగినట్లయితే ఆయన తప్పకుండా మనకు జ్ఞానమును అనుగ్రహిస్తాడు. కాబట్టి మనము జ్ఞానము సంపాదించుకుని బుద్ధి కలిగి జీవించి ఉన్నట్లయితే మనం ఎన్నటికి కూడా నశించము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయనుగాక. ఆమేన్.